అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
అక్కడ ఎన్నికలు క్యాప్చర్ చేయబడతాయని, దొంగ ఓట్లు వేయబడతాయని, తర్వాత ఈవీఎం మిషన్లు కూడా వాళ్ళే మేనేజ్ చేస్తారని ఏదో రకరకాలు ఉంటాయి. వాస్తవం ఏంది?
అవన్నీ వాస్తవమే. వాళ్ళ జీవితమే గూండాయిజంతో, రిగ్గింగ్తో, బూత్ క్యాప్చరింగ్తో, బూతుల్లో ఏజెంట్లను దౌర్జన్యపూరితమైన పద్ధతుల్లో బెదిరించడంతో, చంపడంతో మొదలైంది. ఇప్పుడు కూడా అదే విధమైన థ్రెట్ ఉంది. ఉన్నాయని పద్ధతులు మారినాయి. అప్పుడు మాదిరి కాకుండా అధికారంలో ఉంటే పోలీసుల ద్వారానో అదో.
సార్ ఇంకోటి ఏంటంటే సహజంగా ఫ్యాక్షనిజాన్ని అంటే ముళ్ళుతో ముళ్ళుతోనే తీయాలి అనేది ఒక నానుడి, కత్తిని కత్తితోనే ఎదుర్కోవాలి, బాంబుని బాంబుతోనే ఎదుర్కోవాలని నానుడి. కాబట్టి అక్కడ ఫ్యాక్షనిజం కరచు ఉంది కాబట్టి దానికి తిరగబడి బతకాలంటే మీరు కూడా ఫ్యాక్షనిస్ట్గా ఉండాల్సిందే, కత్తి తిప్పాల్సిందే, బాంబు పట్టాల్సిందే అనేటువంటిది అంటూ ఉంటారు. ఇప్పుడు నిజానికి అది నిజమేనా? మీరు బాంబులు కత్తులు మీకు కూడా అలవాటు ఉందా?
అవి ఒకప్పుడు, అవి ముగిసిన అధ్యాయం.
బాంబులు కత్తులు తుపాకులు వచ్చాయేమో.
గట్టిగా కత్తికి కత్తి సమాధానం కాదు, ముళ్ళుకు ముళ్ళు సమాధానం కాదు, పండుకు పండు సమాధానం కాదు.
ఓకే.
ఒక దౌర్జన్యం జరిగేటప్పుడు మమ్మల్ని మేము కాపాడేదానికి, ప్రజాస్వామ్యాన్ని కాపాడేదానికి, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను కాపాడేదానికి గట్టిగా నిలబడి ఆ పోరాట క్రమంలో ప్రాణాలు కోల్పోయినా సరే మన వాళ్ళని కాపాడుకొని పార్టీ నిలబెట్టుకునేదానికి తప్పదు. గట్టిగా పోరాడాల్సిందే. మన ప్రాణం మీదకి వచ్చినప్పుడు పోరాడకపోతే ఎవరు పోరాడతారు?
అవును.
అదని దాన్ని కత్తి తీసుకొని కరవాలం తిప్పి వాళ్ళకి శిరచ్ఛేదం చేయాలని కాదు, వాళ్ళ దౌష్ట్యాన్ని ఖండించాలంటే మనం కూడా గట్టిగా నిలబడాల్సినటువంటి అవసరం ఉంది.
సార్ ఇంకొకటి కూడా చెప్పండి, మా ఊరు కూడా పరిటాల రవి గనక బతికి ఉండి ఉంటే, ఆయన చనిపోయాడు దురదృష్టం కొద్ది, కానీ బతికి ఉండి ఉంటే ఈ జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి రాజకీయాల్లో ఎస్టాబ్లిష్ అయ్యేవాడు కాదు అని అంటారు, నిజమేనా?
100కి 100 రూపాయలు నిజం అది. అందుకే కదా తండ్రి కొడుకులు పరిటాల రవిని సంహరించింది.
ఓకే. పరిటాల రవిని చంపారు వాళ్ళే అంటారా?
వాళ్ళుగా ఇంకెవరు చంపుతారు?
మరి మీరు అధికారం వచ్చినప్పుడు నిరూపించలేదుగా? మీరు అధికారంలో ఉన్నప్పుడు నిరూపించలేదుగా?
చట్టానికి కళ్ళు లేవు. ఎవరిని చంపినా కానీ చట్టంలో ప్రూవ్ కావాలంటే కొన్ని కావు.
<laughs> సార్ ఇంకొకటి కూడా మీ మీద ఉన్న అపవాదం ఏంటంటే పరిటాల రవిని చంపారు, ఆ చంపిన కేసులో ముద్దాయిలుగా ఉన్న వాళ్ళు, తర్వాత సాక్షులుగా ఉన్న వాళ్ళు అనేక మంది చనిపోయారు. మొత్సీన్ కావచ్చు, మధుసూరి సూరి కావచ్చు, వాళ్ళని కాపాడలేకపోయారు. తర్వాత వివేకానంద రెడ్డి గారిని చంపారు. వివేకానంద రెడ్డి గారి కేసులో సాక్షులుగా ఉన్నవాళ్ళు, అనుమానితులుగా ఉన్నవాళ్ళు, నిందితులుగా ఉన్నవాళ్ళు ఒక్కొక్కరిగా చనిపోతూ ఉన్నారు, కాపాడలేకపోతున్నారు. ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూడా మొన్న ఈ మధ్య కూడా రంగయ్య అనేటువంటి వాచ్మెన్ చనిపోయారు. మీరు కడప జిల్లాలోనే ఉంటారు కాబట్టి అడుగుతున్నాను, ఎందుకు వాటిని ఆపలేకపోతున్నారు మీరు?
ఆపలేకపోతే వాళ్ళే కదా వాళ్ళంతా. పరిటాల రవిని చంపిన వాళ్ళు ఎవరు? రాజశేఖర రెడ్డి మనుషులు. వాళ్ళు జైల్లో ఉన్నారు. చంపేదానికి ఎవరికి ఉంది? రాజశేఖర రెడ్డి సీఎంగా ఉన్నాడు. ఆ అవకాశం, చంపే అవకాశం రాజశేఖర రెడ్డికే కదా.
మాకు ఎట్లొచ్చది అవకాశం రాదు కదా. వివేకానంద రెడ్డి కూడా వాళ్ళ చిన్న ఆయనే, వాళ్ళ ఇళ్ళ లేకందుకు వాళ్ళే పోయినారు, చంపేసినారు.
మరి వాళ్ళని ఎందుకు కాపాడుకోలేకపోతున్నారు?
ఎట్లా కాపాడతాం?
సాక్షులను.
వాళ్ళ ఇళ్ళల్లో వాళ్ళను వాళ్ళే చంపుకుంటుంటే మీకేం సంబంధం అంటారు కదా. ఇద్దరు వైసీపీలోనే ఉన్నారు, చంపేసినారు. మేము ఎట్లా?
కాదు, వివేకానంద రెడ్డి గారిని కాపాడలేకపోయారు, పక్కన పెట్టండి. వాచ్మెన్ రంగయ్యను లేదా ఆ కేసులో అనుమానితుడిగా సాక్షులుగా ఉన్నటువంటి మిగతా వాళ్ళను.
వాచ్మెన్ రంగయ్య కూడా వాళ్ళ పార్టీనే కదా, వాళ్ళ దగ్గరే ఉన్నాడు, వాళ్ళ దగ్గరే చంపుకున్నారు. పాము పాంపిల్లని తిన్నట్టు, పెద్ద చేప చిన్న చేపను, చిన్న ఉల్చ చేపను తిన్నట్టు వాళ్ళ వాళ్ళ వాళ్ళే చంపుకుంటుంటే మనం ఎలా కాపాడగలుగుతాం?
అరే ప్రభుత్వం మీ చేతిలో ఉంది కదా అనేది.
ప్రభుత్వం చేతిలో ఉన్నది మాది చట్టబద్ధమైనటువంటి ప్రభుత్వము, చట్ట విరుద్ధమైన పనులు చేయము, ప్రజాస్వామ్యం నాలుగు పాదాల నడసాలనే వాళ్ళము, ధర్మము సత్యము న్యాయము పరిడవిల్లాలనుకునే వాళ్ళము. మేము అసాంఘిక కార్యకలాపాలకు కానీ హింసాత్మక సంఘటనలకు కానీ అలవాటు అయ్యేది తెలుగుదేశం పార్టీ సిద్ధాంతం కాదు.
దాన్ని ఆపడం మాత్రం సిద్ధాంతమేగా.
ఆపడం అంటే వాళ్ళు వాళ్ళు చంపుకున్నారు కదా, మాకు సంబంధం లేని చర్య కదా. ఎలా కాపాడాలో మా పరిటాల రవిని వాళ్ళు చంపుతుంటే జైల్లో మాకు ఏ విధంగా వచ్చేది అవకాశము? వివేకానంద రెడ్డిని చంపిన వాళ్ళు వాళ్ళే, సచ్చేవాళ్ళు వాళ్ళే, వాళ్ళంతా తెలుగుదేశం పార్టీకి శత్రువులే, ప్రత్యర్థులే, వాళ్ళు వాళ్ళు పడుతున్నారు. అది మాకు సంబంధించిన మ్యాటర్ కాదు.
అవినాష్ రెడ్డి గారిని ఇప్పుడు అరెస్ట్ చేయబోతున్నారు.
చట్టం తన పని చేతులు అరెస్ట్ చేస్తుంది. చట్టం చేతులు లంబా హై, ఏదో సినిమాలో చెప్తారు చూడు, కానూన్ కా హాత్ బహుత్తు లంబా హై బడా లంబా హై అని. చట్టం చేతులు చాలా పొడవైటి, తప్పించుకోవాలని చూసినా రెండు చేతులతో పట్టుకొని తీసుకుపోయి అరెస్ట్ చేస్తారు.
అంటే అవినాష్ రెడ్డి గారిని అరెస్ట్ చేయబోతున్నారు అనేది మీ టీడీపీ వాళ్ళు కొన్ని సంవత్సరాల నుంచి చెప్తా ఉన్నారు. సరే, మీరు అధికారంలోకి వచ్చారు, అప్పుడంటే మీరు అధికారంలో లేరు, ఓకే, కానీ మీరు అధికారంలోకి వచ్చారు, కానీ మీ వల్లే ఇవాళ ఎన్డీఏ గవర్నమెంట్ ఉంది, అంటే కేంద్రంలో కూడా మీరే భాగస్వామి పక్షం. అలాంటిది ఎందుకో ఎక్కడో పొరపాటు జరుగుతుంది అంటారు.
లేటు జరుగుతూ ఉంటుంది. భారతీయ చట్టాలు అట్లాంటి పార్టీలకు సంబంధం లేదు. పూర్వం ఇప్పుడు రాజ్యాంగము అవన్నీ నిర్మించినారు. చట్టరీత్యా పోవాలంటే అనేక అభ్యంతరాలు, హైకోర్టుకు పోతారు, స్టేలు తెచ్చారు, ఇంజక్షన్లు తెచ్చారు, నాకు బాగలేదంటారు, మా అమ్మ చనిపోయిందంటారు, నాకు కొంత గడువు కావాలంటారు. ఆ సుప్రీంకోర్టు ఇట్లా చట్టంలో ఉండే లొసుగులను లోపాలను ఆధారం చేసుకొని ముందుకు పోతుంటారు. దానివల్ల లేట్ అయ్యేదానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు డాక్టర్ సునీత గారి న్యాయం అంత తొందరగా జరగదంటారు. ఇంకా
సునీత గారికి న్యాయం జరుగుతుందా లేదా అనేది కాలం నిర్ణయించాలా.
అంటే మీరు నిర్ణయించరు,
మన చేతిలో ఏమీ లేదు. చట్టం నిర్ణయించాలా, కాలం నిర్ణయించాలా.
చట్టాన్ని నడిపేది ఇప్పుడు మీరే సార్. చట్టం మీ చేతుల్లోనే ఉంది, ప్రభుత్వం చేతుల్లోనే ఉంది, ప్రభుత్వం మీ చేతుల్లో ఉంది.
సిబిఐ కదా, గతంలో జరిగిపోయింటి కదా, ఇప్పుడు జరిగిపోయింటి కాదు, ప్రజెంట్ జరిగిపోయింటి ఏంటన్నా హింసాత్మక సంఘటనలు జరిగితే, ప్రజలకు ద్రోహం జరిగితే ఇమ్మీడియట్గా చర్య తీసుకుంటుంది. మేము ప్రజాస్వామ్యబద్ధంగా ఖండిస్తాము, చంపడము తప్పు అని, ఇది ప్రజాస్వామ్య వ్యతిరేక చర్య, నరహంతక చర్య అని ఖండిస్తాం.
ఒక రాజకీయ పార్టీగా ఖండించడం ఓకే, కానీ ఒక ప్రభుత్వంగా శిక్షించడం కూడా కావాలి కదా అనేది.
శిక్షించడము చట్టాలు ఉన్నాయి, అవన్నీ చట్టాలు ఉన్నాయి.
చట్ట ప్రకారమే కానీ కొద్ది ఫాస్ట్గా.
కోర్టు చట్ట ప్రకారం శిక్షలు పడతాయి, పోలీసులు పట్టుకుంటారు, చేస్తారు. ఆ టైం వచ్చింది, టైం హ్యాస్ కమ్. టైం వచ్చినప్పుడు ఆగవు.
సరే, 1 year NDA పరిపాలన ఎలా ఉంది అంటే?
దివ్యంగా ఉంది, అద్భుతంగా ఉంది అని నేనంటా.
అదే వెన్నుపోటు దినోత్సవం వైసీపీ అంత పెద్ద ఎత్తున చేస్తూ ఉంటే మీరు
ఆ వెన్నుపోటు దినోత్సవం ఎందుకు? వివేకానంద రెడ్డిని మన చిన్నాయను నీళ్లు పోయకుండా సాగుకొట్టినందుకు వెన్నుపోటు దినోత్సవమా? వాళ్ళ చెల్లెలను వివేకానంద రెడ్డి కూతుర్ను నువ్వు మీ మొగుడే ఎందుకు చంపిండకూడదు అద్దు అని దానికి వెన్నుపోటు దినమా? వాళ్ళ చెల్లెలను మెడగట్టి బాగా పరిష్కారాలు పంచకుండా తల్లిని చెల్లిని చెరొక మెడగట్టి బయటికి గెంటినందుకు వెన్నుపోటు దినోత్సవమా? నువ్వు ఇవి చేస్తా అవి చేస్తా అని పాదయాత్రలో నానా తప్పులు అబద్ధాలు చెప్పి అధికారం లేకొచ్చి ఆ ప్రజల హామీలు నెరవేర్చకుండా చెప్పిన అబద్ధం చెప్పకుండా ఉండిన దానికి నిన్ను శిక్షించినారు ప్రజలు. నీ దుర్మార్గాన్ని ప్రజలు శిక్షించినారు. దాన్ని వెన్నుపోటు దినమనాలనా? ఎందుకు వెన్నుపోటు దినం? ఆయన ఆ పదానికి ఆయనే అర్హుడు, అతిపెద్ద వెన్నుపోటుదారుడు. భారతదేశంలో అట్లా క్రూయల్ పరిపాలకుడు ఉండడు. ఆ వెన్నుపోటు అనే పదానికి అక్షరాల 100కి 100 రూపాయలు ఆయనే అర్హుడు.
అంటే మీరు అమ్మఒడి ఇవ్వలేదు, అన్నదాత సుఖీభవ ఇంకా ఇవ్వలేదు, ఆ తర్వాత మహిళలకు ఇస్తానన్న 1500 రూపాయలు ఇవ్వలేదు. చంద్రబాబు నాయుడు ప్రజలకు హామీలు ఇచ్చి మభ్యపెట్టి అధికారంలోకి వచ్చాడు, కానీ హామీలు అమలు చేయట్లేదు అనేది వైసీపీ వాదన.
నీ వాయువేగంతో మనోవేగంతో కొన్ని జరుగుతాయి, కొన్ని జరగవు. ఉద్యోగులకు జీతాలు వాయువేగంతో జరిగినాయి, పెన్షన్లు వాయువేగంతో జరిగినాయి. 66 లక్షల మందికి పెన్షన్లు జరిగినాయి. రోడ్లు ఎడారిలో వయాశీస్సును తలపిస్తున్నాయి. ఎక్కడ చూసినా పెద్ద పెద్ద గుంతలు, ఇల్లు చేరతానే గ్యారంటీ లేదు, యమసదనానికి పోయినట్టే. ఆంధ్ర రాష్ట్రంలో రోడ్లన్నీ గుంతలు పూడిచి గుంతలన్నీ రిపేర్ చేసినారు. అక్రమ కేసులు ఆగిపోయినాయి, ఎలాంటి హరాస్మెంటు లేదు. అప్పుడు మాదిరి ఇసుక ఒక ట్రక్కు ఇసుక ఒక లారీ ఇసుక తీసుకోవాలంటే పట్టణ ప్రాంతాల్లో టౌన్ సిటీలలో 6,000 అయ్యేది. ఇప్పుడు ఫ్రీగా దొరుకుతుంది. ఆనందోత్సాహాలతో బతుకుతున్నారు కార్మికులు కానీ, కర్షకులు కానీ, ఏదైనా నిర్మాణ కార్మికులు కానీ అభివృద్ధి అవుతుంది. ఇప్పుడు ఇంకా అమరావతి నిర్మాణానికి ఆలోచన చేసి పెట్టినారు, ప్రపంచ నిధులు తీసుకొచ్చినారు, సెంట్రల్ గవర్నమెంట్ ఇచ్చింది, కడతాండారు, మొదలు పెడతారు. పోలవరం నిర్మిస్తారు, పోలవరం బనకచర్ల నిర్మిస్తారు. ఒక్క రోజులో పిల్లోడు తింటానే ఒక్కటే పరిక, పెద్దోడు కాడు కదా, దానికి కొంచెం టైం తీసుకుంటుంది.
ఇప్పుడు 2019 ఎన్నికల్లో కేవలం 3 ఎమ్మెల్యే సీట్లు మాత్రమే మీకు వచ్చాయి. చంద్రబాబు నాయుడు గారు, బాలకృష్ణ గారు, పయ్యావుల కేశవ్ గారు. ఈసారి మాత్రం చాలా బ్రహ్మాండమైనటువంటి విజయాన్ని మీరు దక్కించుకున్నారు రాయలసీమ ప్రాంతంలో. దీన్ని నిలుపుకోగలరా?
100కి 100 రూపాయలు నిలుపుకుంటాం, దానికి ఎలాంటి సందేహం లేదు.
ఎందుకంటే రాయలసీమ కొంత జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఉండేటువంటి ప్రాంతం అని అంటారు.
ఎప్పుడూ అనుకూలంగా లేదు. ఏదో వాళ్ళ తండ్రి శవాన్ని అడ్డం పెట్టుకొని తండ్రి సానుభూతితో ఏదో ఒక్కసారి ప్లీజ్ అంటే ఏదో వేసినారు అంతే. ఆ సీన్ ఉండదు, అది మళ్ళా పునరావృతం అవుతుందని అనుకోను. ఆ అవకాశం ఇయ్యం.
కాదు సార్, ఇంకొక విషయం కూడా, కడప జిల్లాలో 2019 ఎన్నికల్లో 10కి 10 సీట్లను వైసీపీ దక్కించుకోగలిగింది. మీకు అది సాధ్యమైతే ఎప్పుడన్నా అసలు?
ఎందుకు కాదు, ఇంతకుముందు కూడా ఒక పులివెందుల సీటు, ఆ మైదుకూరు ఒక్కోసారి వస్తానేది, ఇంకంతే కమలాపురం వస్తానేది. మళ్ళీ అన్నీ మాయే కదా. ఉమ్మడి 11 సీట్లు ఉన్నాయి అప్పుడు, అన్ని రెండో మూడో పోతే మాయే కదా. 10 కూడా వచ్చినాయి, పులివెందుల ఒకటి కూడా మిగిలింది ఒకసారి. అదంతా ఏం లేదు, అదేం కంచుకోట ఏం కాదు.
ఇప్పుడు.